ఈ అబ్బాయి పదివేల క్యాడీల కత్తిని తీస్తాడు ఆకులు నరకడానికి. అతను తన పూర్తి బలాన్ని ఉపయోగించి ఆ బరువైన కత్తిని జులిపించినప్పటికీ అతను నాలుగు రాలిన ఆకులను మాత్రమే నరికాడు. అతను అందరిలోనూ అతి తక్కువ ర్యాంకు పొందిన పోటీదారుడు అయ్యాడు. ఇది చూసి అందరూ తనని చూసి నవ్వారు. అతని గురువు మాత్రమే ఏదో తప్పు జరిగిందని గమనించాడు. ఆ మనిషి చేతిలో ఉన్న కత్తి సాధారణమైనది కాదు. అది లక్ష క్యాడీల బరువున్న ఒక రహస్య ఇనుప కత్తి అని అతను చూస్తాడు. ఆ అబ్బాయికి కత్తి యుద్ధంలో అసాధారణ ప్రతిభ ఉందని తేలింది. కేవలం ఐదు సంవత్సరాలలో అతను కత్తి యుద్ధంలో అత్యున్నత స్థాయికి చేరుకున్నాడు. కొద్ది రోజుల్లో ఒక పెద్ద మార్షల్ ఆర్ట్స్ పోటీ జరగనుంది. ఆ అబ్బాయి పోటీ ద్వారా తన విధిని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. బయలుదేరే ముందు అతని గురువు అతనికి పదివేల క్యాడీల బరువున్న ఒక రహస్య ఇనుప కత్తిని ఇస్తాడు. ఆ కత్తిని ఎప్పుడూ తన వీపున మోయమని గురువు అతనికి చెప్పాడు. గురువు చేసిన ఒక పొరపాటు కారణంగా ఆ అబ్బాయికి లక్ష క్యాడీల బరువున్న ఒక కత్తి లభించింది. అదృష్టవశాత్తు ఈ మార్షల్ ఆర్ట్స్ పోటీ మూడు రౌండ్లుగా విభజించబడింది. మిగిలిన రెండు రౌండ్లలో ఆ అబ్బాయి బాగా రాణిస్తే అతను ఇంకా గెలవగలడు. త్వరలోనే రెండో ట్రయల్ ప్రారంభమైంది. కత్తి యుద్ధ సంఘం అధ్యక్షుడు తొమ్మిది కత్తి ఆత్మలని రంగంలోకి దింపాడు. వాటి దాడులను తట్టుకోగలిగిన వాళ్ళు గెలుస్తారు. కత్తి ఆత్మల వల్ల ఎక్కువసేపు నిలబడిన వాళ్ళు గెలుస్తారు. కత్తి ఆత్మల దాడులను ఎదుర్కొన్న ఒక ధనవంతుడైన యువకుడు ముందుకు సాగడానికి బదులుగా వెనకడుగు వేశాడు. చివరకు అతను రెండు అగరబత్తీలు కాలిపోయేంత సమయం మాత్రమే తట్టుకున్నాడు. అతని ఈ ప్రదర్శనను ఉపాధ్యక్షుడు గమనించాడు. అప్పుడే ఒక ధనవంతురాలైన అమ్మాయి, ఆమె అత్యుత్తమ ప్రతిభావంతులలో ఒకరు. ఆమె వెంటనే అద్భుతమైన కత్తి యుద్ధ నైపుణ్యాన్ని ప్రదర్శించింది. మూడు అగరబత్తీలు కాలిపోయేంత సమయానికి ఆమె తొమ్మిది కత్తి ఆత్మలను తిప్పికొట్టింది. ఆ తర్వాత ఆ అబ్బాయి వచ్చాడు. అతని చేతుల్లోని బరువైన కత్తి అతని ప్రదర్శనని తీవ్రంగా ప్రభావితం చేసింది. అతను సగం సమయం మాత్రమే తట్టుకున్నాడు. ఒక అగరబత్తి కాలిపోయేంత సమయం పట్టింది. కత్తి ఆత్మల వల్ల వెనక్కి నెట్టబడ్డానికి ముందు అతను మళ్ళీ తక్కువ ర్యాంకు పొందిన పోటీదారుడుగా నిలిచాడు. కానీ ఉపాధ్యక్షుడు ఆ అబ్బాయిని పట్టుకున్నప్పుడు ఆ అబ్బాయి ఔరా అసాధారణంగా ఉందని అతను గమనించాడు. ఆ అబ్బాయి కత్తిలో ఏదో లోపముండొచ్చని అతను గ్రహించాడు. చివరి రౌండ్లో ఉపాధ్యక్షుడు పోటీదారులను ఒక కత్తి యుద్ధ గురువును సవాలు చేయమని కోరారు. ధనవంతుడైన యువకుడు సవాల్ను ప్రతిపాదించిన మొదటివాడు. అతను కూడా ఒక ఉన్నత స్థాయి గురువు. కానీ అతను ప్రత్యర్థి యొక్క ఒక్క అరచేతి దెబ్బను కూడా తట్టుకోలేకపోయాడు. ధనవంతురాలైన అమ్మాయి ప్రతీకారం తీర్చుకోవడానికి ముందుకు దూకింది. తన బ్రదర్ కోసం ఆమె తన కత్తిని తీసి అత్యున్నత స్థాయిని ప్రదర్శించింది. కానీ ఆ ధనవంతురాలైన అమ్మాయి త్వరలోనే ఓడిపోయింది. ఆ మనిషి తన జీవితాంతం సామాన్యుడిగా ఉండడానికి ఇష్టపడలేదు. అతను తన పూర్తి బలాన్ని ఉపయోగించి బరువైన కత్తిని విసిరేసి ఆపై వేదికపైకి అడుగు అడుగుగా నడిచాడు. అతను తన విధిని అనుకూలించని పరిస్థితులని మార్చుకోవాలని కోరుకుంటున్నానని తన పూర్తి బలంతో అరిచాడు. అందరూ అతను పిచ్చివాడని అనుకుంటున్న టైంకి అతను సడన్గా అత్యంత ప్రశాంతంగా మారాడు. అప్పుడు అతను తన నిజమైన బలాన్ని ప్రదర్శించి ఖడ్గాలు రండి అని అరిచాడు. అప్పుడే ఆకాశం వేలాది ఎగిరే ఖడ్గాలతో నిండిపోయింది. అందరూ షాక్ అయ్యి చూస్తూ ఉంటారు.